సరదాగా స్నాక్స్ తినాలంటే మంచింగ్ కోసం ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది తింటున్నవి పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలే. ఎందుకంటే ఇవి ఇస్తున్న ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ. వీటిలో ఉన్న పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కాస్త తీయగా పప్పు పదార్థంతో ఉండే seeds స్నాక్స్గా ఎక్కువ పాపులారిటీ సంపాదించుకున్నాయి. వాటి టేస్ట్ ఎంతో మందికి నచ్చుతోంది. క్యాలరీలతో పాటు ముఖ్యమైన ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్స్, మినరల్స్ మన ఆరోగ్యాన్ని పెంచుతున్నాయి. ఈ విత్తనాల్ని పొద్దుతిరుగుడు పువ్వు మధ్యలో నుంచి సేకరిస్తారు. ఇవి బూడిద రంగులో లేదా నలుపు రంగులో ఉంటాయి. నీటి బిందువు ఆకారంలో కనిపిస్తాయి. సైంటిఫిక్గా 3 రకాల sunflower seeds ఉన్నాయి. అవి లైనోలెయిక్, హైలీ ఒలెయిక్, న్యూసన్. విత్తనాల్లోని monosaturated, saturated, poly unsaturated fats ఆధారంగా వాటిని విభజించారు. పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలతో ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇవి గుండెకు మేలు చేస్తాయి. వీటిలో విటమిన్ సి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఇక విటమిన్ ఈ ప్రీ రాడికల్స్ నుంచి కాపాడుతుంది. ధమనుల్లో కొవ్వు పేరుకోకుండా అడ్డుకునే శక్తి ఈ విత్తనాలకు ఉంది. రోజు ఓ పావు కప్పు గింజలను తింటే మనకు కావలసిన విటమిన్ ఈలో 90% లభించినట్లే. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తాయి. వీటిలో ఫైబర్ కొలెస్ట్రాల్ తగ్గేందుకు సహకరిస్తుంది. జీర్ణశక్తిని పెంచుతాయి. ఈ సీడ్స్లో డైటరీ ఫైబర్ మలబద్ధకాన్ని నివారిస్తుంది. క్యాన్సర్ను అడ్డుకుంటాయి. ఈ విత్తనాల్లో విటమిన్ ఈ, సెలీనియం, కాపర్కి విష వ్యర్థాలను అడ్డుకునే శక్తి ఉంది. ఇవి కణాలు దెబ్బతినకుండా కాపాడతాయి. Colon cancer, prostate cancer, breast cancer సోకకుండా చేస్తాయి. ఎముకలకు పుష్టి. ఈ విత్తనాల్లోని మెగ్నీషియం ఎముకలు గట్టిపడేందుకు ఉపయోగపడుతుంది. ఎముకల జాయింట్లు బాగా పనిచేసేలా ఈ గింజల్లోని కాపర్ సహకరిస్తుంది. నర్వ్స్కు మేలు. sunflower విత్తనాల్లోని మెగ్నీషియం మన నర్వ్స్కు రిలాక్స్ ఇస్తుంది. మన మూడ్ పాజిటివ్గా ఉండేలా చేస్తాయి ఈ విత్తనాలు. ఒత్తిడిని కూడా తగ్గిస్తాయి. ఈ విత్తనాల్లో ఉండే విటమిన్ ఈ కారణంగా శరీరంలో మంటలు, వాపులు వంటివి తగ్గుతాయి. శరీరంలోకి విష వ్యర్థాలు రాకుండా ఈ విత్తనాల్లోని విటమిన్ ఈ కాపాడుతుంది. డయాబెటీస్ రాకుండా అడ్డుకుంటుంది. ఈ విత్తనాలను యోగర్ట్, రైస్, పాస్తా, శాండ్విచ్ల్లో వాడుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. హై బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఇందుకు కూడా విటమిన్ ఈ ఉపయోగపడుతుంది. sunflower seeds మన ఊపిరితిత్తులను బాగు చేస్తాయి. ఊపిరి పీల్చేటప్పుడు, వదిలేటప్పుడు ఎదురయ్యే సమస్యల్ని నయం చేస్తాయి. శరీర ద్రవాలు బ్యాలెన్సింగ్తో ఉండేలా ఈ విత్తనాల్లోని పొటాషియం చూసుకుంటుంది. అలాగే అమినో యాసిడ్ ఒత్తిడిని తగ్గించే సెరటోనిన్ను ఉత్పత్తి చేస్తుంది. రకరకాల ఇన్ఫెక్షన్ల నుంచి పిల్లల్ని కాపాడేందుకు ఈ seeds ఉపయోగపడతాయి. కీళ్ళ నొప్పులు నివారించడంలో కూడా ఈ పప్పులు బాగా పనిచేస్తాయి. ఈ విషయం పరిశోధనలో స్పష్టంగా తెలిసింది. ఆస్తమాను నివారించడంలో ఇవి ఉపయోగపడతాయి. ముక్కు గడ్డకట్టకుండా చేస్తాయి. జలుబు, దగ్గును తగ్గిస్తాయి. కళ్ళకెంతో మేలు చేస్తాయి. ఈ విత్తనాల్లోని ఆయిల్లో విటమిన్ ఏ ఉంటుంది. అది కంటి చూపును మెరుగుపరుస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. ఎందుకంటే ఈ గింజల్లో కావలసినంత జింక్ ఉంటుంది. ఇది గాయాలను తగ్గిస్తుంది. ఈ విత్తనాల్లోని రాగి మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాపర్ మన శరీరానికి కావలసిన మెలనిన్ని ఉత్పత్తి చేస్తుంది. ముసలితనం రాకుండా చేయడంలో ఈ గింజలు ఎంతో మేలు చేస్తాయి. వీటిలోని పోషకాలు మన చర్మానికి అత్యంత ప్రయోజన కారకాలు.
ముఖ్యంగా విటమిన్ ఈ స్కిన్ డ్యామేజ్ నుంచి కాపాడుతుంది, చర్మం మెరిసేలా చేస్తుంది. మన వెంట్రుకలకు కావలసిన selenium, proteins, vitamin E, B వంటి వాటిని జుట్టు కోరుకుంటుంది. ఈ గింజల ద్వారా వాటిని మనం అందించవచ్చు. ఫలితంగా జుట్టు బాగా పెరిగి హెయిర్ లాస్ అరికట్టవచ్చు. జుట్టు తెల్లబడే సమస్యకు కూడా ఈ గింజలు చక్కటి పరిష్కారం అవుతాయి.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.